ఈరోజు డిఎస్సిలో అడిగిన నలభై ప్రశ్నల దాకా మీకు అందించడం జరుగుతుంది. ప్రతి ఒక్క డిఎస్సి అభ్యర్థికి ఇవి ఉపయోగపడతాయి. కావున ప్రతి ఒక్కరూ వీడియోను లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. ప్రతిరోజు విద్యా ఉద్యోగ సమాచారం కావాలనుకుంటే ప్రతి ఒక్కరూ వీడియో కింద రెడ్ కలర్లో కనబడుతున్న సబ్స్క్రైబ్ బటన్ సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా పక్కనే ఒక గంట సింబల్ వస్తుంది, ప్రతి ఒక్కరూ ఆ బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈరోజు జరిగిన డిఎస్సి ఎగ్జామ్లో అడిగిన ప్రశ్నలు, కొన్ని ప్రశ్నలకు ఆన్సర్ ఇవ్వడం జరిగింది. ఆన్సర్ లేని ప్రశ్నలకు మీకు ఆన్సర్ తెలిస్తే వీడియో కింద కామెంట్ చేయండి. అదేవిధంగా వీటి ఆన్సర్స్ కూడా మన కమ్యూనిటీ ట్యాబ్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. మొదటి ప్రశ్న, న్యూయార్క్ నగరం ఏ నది ఒడ్డున కలదు? వీటి ఆన్సర్ తెలీదు, మీకు ఆన్సర్ తెలిస్తే నంబర్ వన్ అని చెప్పి కామెంట్ చేయండి. అదేవిధంగా రెండవ ప్రశ్న, అక్బర్ ఆస్థానంలో ప్రముఖ ఇద్దరు చిత్రకారులు ఎవరు? రాజా రవివర్మ. అదేవిధంగా మూడవ ప్రశ్న, పాకిస్తాన్ అనే పేరు పదాన్ని సూచించింది ఎవరు? రహ్మత్ అలీ. నాలుగవ ప్రశ్న, జనవరి ముప్పై ఒకటి రెండు వేల పద్దెనిమిది సంపన్న దేశాల జాబితాలో భారతదేశం స్థానం ఆరవ స్థానం. అదేవిధంగా ఐదవ ప్రశ్న, ఫాదర్ ఆఫ్ జామెట్రీ యూక్లిడ్. అదేవిధంగా ఆరో ప్రశ్న, చంద్రుడు తన కక్షలో భూమికి దగ్గరగా వచ్చేది ఎప్పుడు? భూమధ్య రేఖ. అదేవిధంగా ఏడవ ప్రశ్న, రాజ్యాంగం నూట ఇరవై మూడు సవరణ బిల్లు ఆమోదించిన తేదీ ఆగస్ట్ రెండు. ఎనిమిదవ ప్రశ్న, మొదటి ఆసియన్ గేమ్ జరిగిన సంవత్సరం పంతొమ్మిది వందల యాభై ఒకటి. తొమ్మిదవ ప్రశ్న, నైరుతి ఋతుపవనాలు జూన్ నుంచి సెప్టెంబర్ వరకు. పదవ ప్రశ్న, సౌభాగ్య యోజన పథకం దేనికి సంబంధించింది? విద్యాధికరణ. పదకొండవ ప్రశ్న, రెండు వేల పదిహేడు జాతీయ ఆసియా కప్ విన్నర్. పన్నెండవ ప్రశ్న, డిపార్ట్మెంట్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ ఏ మంత్రిత్వ శాఖకు సంబంధించింది? ఇండియాలో పొడవైన తీరరేఖ కలిగిన రాష్ట్రం. పద్నాలుగో ప్రశ్న, వరల్డ్ పాపులేషన్ డే. పదహైదవ ప్రశ్న, బంగ్లాదేశ్ కరెన్సీ టాక్ ఆన్సర్. పదహారవ ప్రశ్న, రాజ్యాంగ పరిషత్ కమిటీ అధ్యక్షుడు ఎవరు? పదిహేడవ ప్రశ్న, కంటికి సంబంధించిన మూడు ప్రాథమిక రంగులు ఆర్జీబీ ఆన్సర్. పద్దెనిమిదవ ప్రశ్న, శతస్కోప్ కనుగొన్నది ఎవరు? ఆన్సర్ లెన్నాక్. పంతొమ్మిదవ ప్రశ్న, యుఎన్ఓలో భద్రతా మండలి శాశ్వత సభ్య దేశాలు ఐదు. ఇరవయో ప్రశ్న, పిఐఈ ఎలా వచ్చింది? ఇరవై ఒకటో ప్రశ్న, యోగా అనేది యూజ్ నుండి పుట్టింది. యూజ్ అనేది ఏ భాషకు మూలం? ఇరవై రెండో ప్రశ్న, కంటికి సంబంధించిన ప్రాథమిక రంగులు ఆర్జీబీ. ఇరవై మూడో ప్రశ్న, ప్రపంచ జనాభా దినోత్సవం జూలై పదకొండు పంతొమ్మిది వందల ఎనభై ఏడు. ఇరవై నాలుగో ప్రశ్న, మన దేశంలో పొడవైన తీరరేఖ గల రాష్ట్రం? ఆన్సర్ గుజరాత్.
బిడ్డ పుట్టినప్పుడు ఇచ్చే వ్యాక్సిన్. ఇరవై ఆరో ప్రశ్న, ఆర్ఎంఎస్ఏ ఫుల్ ఫామ్ రాష్ట్ర మాధ్యమిక శిక్షా అభియాన్. ఇరవై ఏడో ప్రశ్న, పద్దెనిమిది వందల యాభై నాలుగు ఫీజు చెల్లించే పద్ధతి ఏ కమిషన్? ఇరవై ఎనిమిదవ ప్రశ్న, మొఘల్ చక్రవర్తులలో ఎవరు రాబర్ట్ క్లైవ్కు కొంత భాగాన్ని అప్పగించారు? ఇరవై తొమ్మిదవ ప్రశ్న, గతిశక్తి గురించి ఒక కోసం అడగడం జరిగింది. అదేవిధంగా ముప్పై ప్రశ్న, ఉష్ణ వియోగం ఉష్ణ విమోచనం గురించి ఒక ప్రశ్న అనేది అడగడం జరిగింది. మరియు ముప్పై ఒకటవ ప్రశ్న, జానపదాల గురించి ఒక ప్రశ్న. ముప్పై రెండవ ప్రశ్న, ఎన్సిఎఫ్ ఆర్టీఏల నుంచి ఒక ప్రశ్న అనేది రావడం జరిగింది. ముప్పై మూడవ ప్రశ్న, సహజ సామర్థ్యాలపై రెండు ప్రశ్నలు రావడం జరిగింది. అదేవిధంగా ముప్పై నాలుగవ ప్రశ్న, సిఏవిడిని విస్తరించండి. ఫ్రెండ్స్, ఈ ప్రశ్నలు మీకు ఈజీగా వచ్చాయో కష్టంగా వచ్చాయో వీడియో కింద కామెంట్ చేయండి. అదేవిధంగా ఆఫ్టర్నూన్ సెక్షన్ ప్రశ్నలు కావాలనుకుంటే ప్రతి ఒక్కరూ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని తప్పకుండా లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. Thank you for watch this video.